మరికొన్ని రోజుల్లో జరగనున్న ఎన్నికలు టీడీపీకి జీవన్మరణ సమస్యగా మారాయి. పార్టీ బతకాలన్నా, బాబు సుదీర్ఘ రాజకీయానికి గౌరవప్రద ముగింపు కావాలన్నా ఈ ఎన్నికల్లో గెలుపు టీడీపీకి, ముఖ్యంగా బాబుకి అత్యావశ్యకం. అందుకే డెబ్బై ఐదేళ్ల వయసులోని కాలికి చక్రాలు కట్టుకుని తిరుగుతున్నారు. వాస్తవానికి గత మూడేళ్లుగా నిత్యం ఏదోలా ప్రజల్లో ఉండే ప్రయత్నం చేస్తూ వచ్చారు. అయితే ఇన్నేళ్ల కష్టం ఒకెత్తైతే ఇప్పుడు ఈ పాతిక రోజుల కష్టం వేరే. కీలకమైన ఎన్నికల సమయంలో చంద్రబాబు క్షణకాలం కూడా వృధా చేయకుండా ముందుకు సాగుతున్నారు. ఈ స్ఫూర్తి నాయకులు కూడా తీసుకుంటేనే గెలుపు గుర్రం ఎక్కే అవకాశాలు ఉంటాయి. అలాగే కూటమిలో పార్టీలు ఉమ్మడిగా ముందుకు వెళ్లడం, సభలు పెట్టడం, ప్రచారం చేయడం, ఉమ్మడి మేనిఫెస్టోని ప్రజల్లోకి తీసుకువెళ్తేనే బాబు కష్టానికి ఫలితం ఉంటుంది. గత ఎన్నికల్లో భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చి అనేక సంక్షేమ కార్యక్రమాలతో మరింత బలంగా మారిన జగన్ ని ఎదుర్కోవడం అంత సులువు కాదు. ఈ విషయం అందరికంటే ఎక్కువగా చంద్రబాబుకే తెలుసు. అందుకే ఆయన ఏడు పదులు దాటిన వయసులో మండు టెండల్లో కష్టపడుతున్నారు. అయితే బాబు మాత్రమే కష్టపడితే సరిపోదు, కూటమి నేతలు కష్టపడాలి, కార్యకర్తలు కష్టపడాలి, కూటమిలో సఖ్యత కుదరాలి, ఓట్ల బదిలీ జరిగేలా క్షేత్ర స్థాయిలో చర్యలు తీసుకోవాలి. అప్పుడే ఎంతో కొంత ఫలితం ఉంటుంది. అయితే ఆ సమన్వయము లోపిస్తున్నట్టు కనిపిస్తోంది. దీనిని అధిగమించడం అత్యంత కీలకం. అయితే చంద్రబాబు నాయుడు మాత్రం తీవ్రంగా కృషి చేస్తున్నారు. ప్రతిరోజు నాలుగైదు ప్రాంతాల్లో ప్రచార సభలు నిర్వహిస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు ప్రచార తీరు చూస్తుంటే మాత్రం ఆయన తాను చేసే అభివృద్ధి, ప్రవేశపెట్టే పథకాల గురించి చెప్పడం కంటే ప్రత్యర్థి జగన్ను విమర్శించడానికే ఎక్కువ సమయం తీసుకుంటున్నారు. ఆయన ప్రసంగాలు, ప్రచార తీరు చూస్తుంటే తన మంచి గురించి చెప్పడం కంటే ప్రత్యర్థి చెడ్డవాడని చెబితేనే ఓట్లు పడతాయని భావిస్తున్నట్లు కనిపిస్తోంది. జగన్ ని వేలెత్తి చూపే ముందు తాను ఏమి చేస్తానో, ఏమి చేయగలనో అనేది చెప్పడం కీలకం. ఈ వయసులోనూ స్ట్రాంగ్ గా ప్రజల్లోకి వెళ్తూ రాజకీయ ఎత్తుగడలు రచిస్తూనే ఉన్నా వాటిని మరింత పగడ్బందీగా అమలు చేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా క్యాడర్ ని ఎన్నికలకి సిద్ధం చేయాలి. ఇక రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని అంటున్నారు. గతంలో మీరు చేశారని ప్రజలు, వైసీపీ నేతలు అంటున్నారు. మరి వాటికి సమాధానం ఏంటి? అప్పులు లేకుండా ప్రభుత్వాన్ని ఎలా నడుపుతారు? మీ దగ్గర ఉన్న వ్యూహం ఏంటి? రాష్ట్రానికి ఆదాయం పెంచడానికి మీ దగ్గర ఉన్న మార్గాలేంటి అనేది కూడా ప్రజలకి వివరించాల్సిన అవసరం ఉంది. అలాగే ఇంటర్నల్ గా మూడు పార్టీలు ఎలా కలుపుకుపోతారు అనేది కీలకం. గెలుపు కోసం బాబు అన్ని దారులు వెతుక్కుంటూ తనకి కొన్ని అనుకూలంగా మార్చుకున్నారు. బాబు అంటే దూరం జరిగే బీజేపీని దగ్గర చేర్చుకున్నారు. అయితే దగ్గర చేర్చుకుంటే సరిపోదు, సఖ్యతతో పని చేయాలి. ఓ పక్క బీజేపీని, మరో పక్క పవన్ ని ఒప్పించడంలో బాబు తన మార్కు చూపించారు. సుమారు నలభై స్థానాలు అయినా దక్కుతాయని భావించిన జనసేనాని ఇరవై ఒక్క సీట్లకే పరిమితం చేయడంలో సక్సెస్ అయ్యారు. అయితే జనసేనాని కలుపుకుపోవడంలో కలిసి ప్రచారం చేయడమో, ఓట్ల బదిలీల్లో అదే స్థాయిలో సక్సెస్ అయితేనే ప్రయోజనం ఉంటుంది. అలాగే పార్టీలో లోకలోకలు అధిగమించాల్సి ఉంది. వీటి మీద దృష్టి పెడితేనే పార్టీకి ప్రయోజనం ఉంటుంది. మరోవైపు జగన్ ఒక్కడే ఒంటరిగా ఎన్నికల సమరంలో సింహం సింగిల్ గా వస్తుంది అన్నట్టు దిగారు. మరోవైపు బాబు మాత్రం పొత్తులే తన గెలుపు ఎత్తులు అన్నట్టు మరో రెండు పార్టీలని కలుపుకొని వస్తున్నారు. కూటమితో వెళ్లడం ఎంత బలమో అంతే బలహీనత అని కూడా చెప్పవచ్చు. కూటమిలోని పార్టీల మధ్య ఓట్ల షేరింగ్ అత్యంత కీలకం. దానిపై దృష్టి పెట్టాలి. అలాగే తాను వస్తే ఏమి చేస్తాను అనేది చెప్పాలి. మనం చేసేది చెప్పాలి. చెప్పింది చేస్తాం అన్న నమ్మకం ప్రజల్లో కల్పించాలి. తన మీద నమ్మకం కల్పిస్తేనే ప్రజలు ఆదరిస్తారు. జగన్ మీద ఎంత వ్యతిరేకత పెంచే ప్రయత్నం చేసినా నిన్ను ఆదరించేలా చేసుకోగలగాలి. అలాగే ప్రచారంలో కొన్ని విషయాలకి దూరంగా ఉంటేనే మంచిది. వాలంటీర్లు, కరెంట్, బాబాయి హత్య పదే పదే ప్రస్తావించడం వల్ల లాభం కంటే నష్టమే ఎక్కువ. మరోవైపు మూడు రాజధానుల విషయంలో బాబు వ్యూహాత్మక మౌనం పాటిస్తున్నట్టు తెలుస్తోంది. వైజాగ్, కర్నూలు ప్రాంతాల్లో వ్యతిరేకత రాకుండా జాగ్రత్త పడుతున్నారు. అయితే వాటిపై ఏదో ఒక స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. మండు టెండర్లో క్యాంపెయిన్ చేస్తున్న బాబు రాజకీయ వేడి పెంచేశారు. అయితే ప్రజల చల్లని చూపులు కావాలి అంటే వారిని ఆకట్టుకోగలగాలి, భరోసా ఇవ్వగలగాలి. ప్రభుత్వం వైసీపీ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకతని మాత్రమే నమ్ముకుంటే సరిపోదు. కేడర్లో, నేతల్లో నమ్మకం, ప్రజల్లో నమ్మకం, తను వస్తే మరింత గొప్పగా చేస్తా అన్న నమ్మకం కలిగించాలి. ముఖ్యంగా పార్టీ నేతల్లో నమ్మకం కలిగించాలి. అప్పుల పాలు అయినా రాష్ట్రంలో అవన్నీ ఎలా సాధ్యమో వివరించాలి. అలాగే రాజకీయంగా సవాళ్లు ఎదురుకానున్నాయి. కూటమిలో నేతలని ఏకతాటిపైకి చేర్చడం, తామంతా ఒక్కటే అనే భరోసా ఇవ్వాలి. ఇప్పటి వరకు ఆ దిశగా ప్రయత్నాలు జరగలేదు. ఈ లోపాలను ఎలా అధిగమిస్తారు అనేదే కీలకం. పాతిక రోజుల్లో జనసేనాని ఎలా హ్యాండిల్ చేస్తారు, బీజేపీ పెద్దలతో ఎలాంటి హామీలు ఇప్పిస్తారు, బాబుకి సాయం చేస్తాం, రాష్ట్రానికి న్యాయం చేస్తాం అనే మాట బీజేపీ పెద్దల నుంచి రాకపోతే జనాల్లో వ్యతిరేకత రావడం ఖాయం. అలాగే బీజేపీతో పొత్తు వల్ల మైనారిటీలు దూరమయ్యే ఛాన్స్ ఉంది. వారిని ఎలా దగ్గర చేర్చుకోగలరు అనేదే ముఖ్యం. ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి ప్రచారం వీలైనంత తొందరగా మొదలుపెట్టి ప్రజల్లోకి వెళ్ళకపోతే ఫలితం ఉండదు. కూటమిలో భరోసా, కేడర్లో భరోసా, ప్రజలకు భరోసా ఇచ్చినప్పుడే బాబు శ్రమకి ఫలితం ఉంటుంది. డెబ్బై ఐదేళ్ల వయసులో దూకుడుగా ముందుకు సాగుతున్న బాబు తన సైన్యాన్ని, కూటమిని సమన్వయం చేసుకుంటూ సమరానికి ఎలా సిద్ధం చేస్తారు అనేది టీడీపీ విజయావకాశాన్ని నిర్దేశించనుంది.